సంధ్యా థియేటర్ ఘటన కేసులో శుక్రవారం అంతా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం, నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించడం, తెలంగాణ హైకోర్టులో విచారణ జరగడం, ఆపై అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ మంజూరు కావడం అంతా చకచకా జరిగిపోయాయి. అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడంపై పుష్ప 2 హీరోయిన్ రష్మిక మందన్న స్పందించారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను నేను నమ్మలేకపోతున్నా. ఈ ఘటన దురదృష్టకరం, హృదయాన్ని కలిచివేస్తోంది. ఒకే వ్యక్తిని నిందించడం సబబు కాదు అని రష్మిక అన్నారు. ఈ అంశంపై హీరో నితిన్ స్పందిస్తూ ఇలాంటి ఘటనలు బాధాకరమని, వాటిని ఎలా నిరోధించాలన్న దాని గురించి ఆలోచించాలి. ఇది తప్పు పట్టడం కాదు, దాని నుంచి మనం నేర్చుకోవాలని అన్నారు. ఇక నటుడు సందీప్ కిషన్ ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఊహించని ఘటన విషయంలో ఒకే వ్యక్తి ఎలా బాధ్యత వహించగలరు? మనం ఈ ఘటన నుంచి నేర్చుకోవాల్సింది ఉంది. ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలి. లవ్ you Arjun అన్నా అని రాసుకొచ్చారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన హృదయ విదారక ఘటన మెరుగైన భద్రతా అవసరాలను గుర్తు చేస్తుందని ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి తన పోస్ట్లో పేర్కొన్నారు. అల్లు అర్జున్ ఒక్కరినే బాధ్యత వహించమనడం సరికాదు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో ఆయన బాధ్యతాయుతంగా వ్యవహరించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుందాం అన్నారు.